ఎందుకనంటే పాపంలో జీవిస్తే పరలోకానికి చేరండి, పరలోకానికి వెళ్ళరు. అందుకనే మనిషికి పాపం పోవాలి. ఆ పాపాలు కడిగేది, ఆ పాపాలు కొట్టేసేది అవన్నీ కూడా ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు సర్వాధికారం ఉందండి. దూతలు నిత్యము కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయి. మనకు ఎంతో మనకు దేవుడు ఎంతో అధికారాన్ని మనకు దేవుడు ఇచ్చిండు. దేవదూతలకు తీర్పు తీర్చే అధికారం ఇచ్చిండు. అయినప్పుడు మనం ఎంత మన ప్రవర్తన ఎంత జాగ్రత్త కలిగి మనం కాపాడుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఆయనకి ఎంత మర్యాద ఇవ్వాలి, ఎంత గౌరవం, ఆయన ఎంత గౌరవించాలి, ఒకసారి ఎవరికి వారే పరీక్షించుకోవాలి. రేపు ఈ లోకం విడిచినప్పుడు, అంటే మీ కాలం పూర్తయిన తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఆడికి వెళ్ళినప్పుడు దేవుడు మన ప్రతి ఒక్కటి కూడా చేసిన ప్రతి ఒక్క దాన్ని కూడా ఈ లోకంలో దేహంతో జరిగించిన దానికి దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నది. కాబట్టి మనం ఈ లోకంలో నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు ఆరాధనకు వెళ్ళే విషయాల్లో, నీ ప్రవర్తన విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో, దేవుని విషయాల్లో నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలండి. ఆ విధంగా ఉండి ఆ విధంగా ఈ లోకంలో జీవించినప్పుడు మనం క్రీస్తుని పోలి నడుచుకునే పరలోకానికి చేరుకుంటాం. ప్రతి ఒక్కరూ ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఎన్నో వాక్యాలు, ఎన్నో మెసేజ్లు, ఎన్నో చెబుతున్నాం, ఎన్నో ప్రతిరోజు మనం ఆదివారం తప్ప ప్రతిరోజు నేర్చుకుంటాం. అందుకని ప్రతి ఒక్క మాట కూడా మీ హృదయాల్లో పెట్టుకోండి. ఎందుకనంటే ఇది దేవుని మాట, శక్తి శక్తివంతమైన మాట, చాలా పవర్ కలిగిన మాట, మన బ్రతికించే మాట, మన పాదాలకు దీపాన్ని ఇచ్చేది, మన త్రోవలకు వెలుగు చూపించే వాక్యం. ఈ వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకున్నప్పుడు మనం దినదినము ఫలించి అభివృద్ధి చెందుతాం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.